master గారిని శ్రద్ధగా తలుచుకోవడానికి, ఆ తలపులలో శాంతిని సంతోషాన్ని పొందడానికి, ఆ విధంగా మన అంతరంగాన్ని వృద్ధి చేసుకోవటానికి, పునీతం చేసుకోవటానికి మనం ఏర్పాటు చేసుకున్న సత్సంగమే ఈ ఆదివారం నాటి సాయి భక్తవరుడైన భరద్వాజ master గారి గురించిన సత్సంగం. నిజంగా ప్రతి ఆదివారం వస్తుందంటే ఒక సంతోషం, ఒక పులకింత, ఎక్కడో గుండె లోతులలో ఒక రకమైన సంతోషంతో కూడిన వేదన, వేదనతో కూడిన సంతోషం. master గురించి తలుచుకుంటే చెప్పలేని అనుభూతి. master గారు ఇంతకీ ఆయన చెప్పింది ఏమిటి? ఆయన ఏమి తాను నేర్చుకుని మనకు చెప్పాడు అంటే, ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన మనలాంటి వాళ్ళందరికీ బ్రతకటం గురించి, జీవించటం గురించి అది ఇది అననేలా జీవితంలో ప్రతి చిన్న అంశాన్ని కూడా వదలకుండా చెప్పారు. అది కాదు, ప్రపంచంలో ఉండే మానవులందరూ బతుకుతూనే ఉన్నారు కదా, జీవిస్తూనే ఉన్నారు కదా, అందులో ప్రత్యేకంగా master గారు చెప్పింది ఏమిటి అని ఆయన ఒక మాట వాడేవారు, దాన్ని జీవన కళ అని. జీవన కళ అంటే ఎలా బ్రతకాలో, ఎలా బ్రతకూడదు, ఏ విధంగా జీవించాలో, ఎలా జీవించకూడదు సవివరంగా, క్షుణ్ణంగా, అర్థవంతంగా చెప్పటం. చెప్పటమే కాదు, ఆచరించటం. ఆచరించటమే కాదు, ఆ విధంగా మనందరినీ కూడా ఉద్యుక్తం చేయటం, ప్రభావితం చేయటం. ప్రపంచంలో సృష్టిలో ఉండే ఇతర జీవరాశులన్నిటికంటే మానవుడికి ఒక అర్హత, ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఒకటి బుద్ధి, రెండు హృదయం. బుద్ధిశక్తితో, హృదయశక్తితో మానవుడు ఒక్కడే ఉన్నాడు. ఆ రెండింటి యొక్క సాయంతో మానవుడు మహితాత్ముడై పరమాత్ముడు కాగలడని మహాత్ములు చెప్తారు. అవన్నీ సిద్ధాంతాలన్నీ నిజమే, బాగానే ఉంటాయి, వారందరూ మహానుభావులే. కానీ అది మనకు అర్థమయ్యేదలా? అందుకనే మనిషికి master లాంటి వారు కావాలి. master గారు గాన ఒక మార్గదర్శిగా గాన ఉంటే అన్ని సందర్భాలలో మనం ఉన్నతంగా బతకగలం. ఎలా? ఈ భూమి మీద ఉండే ఏ మనిషి అయినా సరే ఇంతవరకు తాను జీవించిన జీవితాన్ని ఈ క్షణం నుంచి గన master గారిని ఆశ్రయించి, అనుసరించి ఆయనదైన పద్ధతిలో జీవించడం గన ప్రారంభిస్తే ఆ క్షణంలోనే అతనికి మనో వికాసం, హృదయానుభూతి, లక్ష్య సంశుద్ధి, విజయం లభిస్తుంది. అంటే జీవితం ఇప్పుడు సరికొత్తగా ఉంటుంది. ఎలా ఉంటుంది? జీవితాన్ని సంపూర్ణంగా నువ్వు జీవించగలుగుతావు. గారు తెలిసిన వారు, తెలుసుకున్నవారు ఆయనను ఒక సాయిబాబా భక్తవరుడుగా ఆయన గుర్తిస్తారు, అనుసరిస్తారు, ఆయన రచనలు చదువుతారు, తమ ఇళ్లలో వారి చిత్రపటాన్ని పెట్టుకుని దైవంలాగా గౌరవిస్తారు, నమస్కరిస్తారు.
ఎంత గొప్ప విషయం అది. కానీ అంతకంటే ఆయనను గన అనుసరించగలిగితే మనందరం ఎంతో ఉన్నతమైన జీవిత విలువలను, జీవితాన్ని పొందగలం. ఏ విషయంలో అయినా సరే master అవసరం, అలాంటి వాళ్ళు అవసరం, మార్గదర్శి అవసరం. ఆయన సాయిబాబా గురించి స్వయంగా అనుభూతి చెంది తనకు బాగా నూటికి ఎన్నో వందల శాతం, అంటే మామూలు సంఖ్యాపరంగా అయితే కుదరదు, నూటికి 100% ఉంటుంది కదా, కానీ ఆధ్యాత్మిక అనుభవం అంతకంటే గొప్పది. అంతగా తాను పొంది మనకు పంచుతున్నారు. అందుకని master అంటే మార్గదర్శి, జీవన ప్రదాత, జీవించటం ఎలాగో నేర్పిస్తూ మన బ్రతుకును సముద్ధరిస్తున్నవారు. ఇంకొక మాట ఏమిటంటే, ఎవరైనా గనక ఆయన ఆదర్శాన్ని, ఆయన భావాన్ని, ఆయన జీవితాన్ని జాగ్రత్తగా గమనించి అనుసరిస్తే ఆ క్షణం నుంచి జీవితం పరమాద్భుతంగా మారుతుంది, ఎప్పుడైనా ఎప్పుడైనా ఏవైనా. అయితే సామాన్యంగా ప్రపంచంలో ఏమనుకుంటారు, బాబావారు భక్తుడు master గారని, నిజం అన్నమాట. కానీ ఒక సత్యాన్వేషకుడు master గారని, అది నిజమే. సత్యాన్వేషకుడు Baba భక్తుడు మాత్రమేనా? అన్నిటికంటే ముందు మనలాంటి వాళ్ళను ప్రేమించగల దిట్ట, ధైర్యం master గారు. నిజంగా మన జీవితాన్ని చూస్తే కూడా మనకి ఎట్టి అర్హత లేదు. master అనుగ్రహాన్ని పొందటానికి మనకి తెలిసిన అర్హతలు ఏమి లేవు. అదేవిధంగా మరెవ్వరూ చేయనంతగా మహోపకారం మానవజాతికి, అందులో మనలాంటి వాళ్ళందరికీ కూడా చేరదీసి ఒక అద్భుతంగా జీవితాన్ని తీర్చిదిద్దుకునే అవకాశం ఇచ్చిన పురుషోత్తముడు master గారు. జీవితంలో ప్రతిదానికి ఒక అర్థం, ఒక పరమార్థం, ఒక సులువు ఉంటుంది. ఆ విధంగా జీవించవచ్చు అని చెప్పిన విధానం master గారు. మనకి చాలా విషయాలకు స్పష్టత ఉండదు, అర్థం ఉండదు. వాటన్నిటికీ సార్థకంగా ఆయన జీవితాన్ని గడిపేవారు. అందుకని ప్రపంచ మానవ చరిత్రలో ఆయన గురించి గన అందరికీ గన తెలిసినట్టయితే ప్రతివారు ఇప్పుడున్నంతకంటే మెరుగ్గా బతుకుతారు. నేను ఒక విచిత్రమైన విషయం గమనిస్తుండేవాడిని. అదొక చిన్న గది, ఫ్యాన్ కూడా ఉండదు. మహా అయితే ఒక సుగంధాన్ని ప్రసరింపజేసే ఒక చిన్న కడ్డీ, ఆ పక్కనే వెలిగే దీపం, ఎదురుగా సాయిబాబా వారి చిన్మయ రూపం స్మరిస్తున్న master గారు. సాధారణమైన గది, కొన్ని పుస్తకాలు, చాపలు అట్లాంటివి తప్ప ఏమి ఉండవు.
కానీ అక్కడికి వెళ్ళిన మనిషి తిరిగి వచ్చేటప్పటికి వెళ్ళినవాడు వేరు, ఆ వచ్చినవాడు ఎంతో కొంత ప్రయోజనం పొంది వస్తాడు, బయట వస్తాడు. అతని ముఖంలో ఎక్కడా కొట్టవచ్చినట్టు ఒక తృప్తి, ఒక భరోసా, ఒక సంతోషం కనిపిస్తుంది. కాబట్టి master గారు అనే మాటకి అర్థం ఏంటంటే, మానవుడు ఎలా ఉండాలో తాను ఉండి మనకు అనుసరింపచేసేలాగా బోధించినవారు. ఒక రకంగా చూస్తే అవధూతలు, మహానుభావులు, జ్ఞానులు, తపస్సులు మానవజాతికి ఎంతో ఉపకారమైనా చేయవచ్చుగాక. కానీ వాళ్ళు వాళ్ళ జీవితాలు మనకు కొంచెం దూరం ఉంటాయి. కానీ ఆ మహానుభావుల జీవితాలను మనకు దగ్గరగా చేర్చి దానిని వివరించి చెప్పి మనకు తోడుండాలంటే master గారు అవసరం. master గారు ఏ చేయగలరు. అందుకని ఎవరైనా ఎప్పుడైనా భరద్వాజ master గారి గురించి రకరకాల అభిప్రాయాలు, వ్యాఖ్యానాలు చెబుతుంటారు కదా. ఆయన గురించి ఎవరైనా అవధూతలను, మహాత్ములను, జ్ఞానులను, తపస్సులను మనలాంటి వారందరికీ పరిచయం చేసిన మహానుభావుడు చేస్తున్నవారు భరద్వాజ master గారు అంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఆయన ఒక వారధి, ఆయన ఒక సారథి, ఆయన మనకు ఒక గమ్య నిర్దేశకుడు. మనని మన చేతులు మన జీవితాన్ని పట్టుకుని ముందుకు నడిపించే మహాద్భుత దివ్యమైన మార్గదర్శి. ఏమని చెప్పను, ఎన్నని చెప్పను, master అంటే జీవితానికి అర్థం, పరమార్థం. సాయి యొక్క అనుగ్రహానికి అద్భుతమైన ఉదాహరణ master గారు. ఇలా తలుచుకుంటుంటే ఎన్ని రోజులైనా ఎంతకాలమైనా ఆయన్ని తలుచుకునే ప్రతి తలపు ఒక పులకింత, ఒక పిలుపు, ఒక మేలుకొలుపు, ఒక అద్భుతమైనటువంటి హృదయస్పందనం. సర్వమానవాళికి అది అవసరం. ఆ అవసరాన్ని భగవంతుడు ఎప్పుడూ గుర్తించి మనకు అనుగ్రహించిన అనుగ్రహమే master గారు. ఆయనకి ఈరోజు దేహం లేకపోవచ్చు, చిన్మయంగా ఆయన ఎప్పుడూ ఉంటారు. Baba ఎలా ఉంటారో, వెంకయ్య స్వామి లాంటి సత్పురుషులు ఎలా ఉంటారో, భరద్వాజ్ master గారు కూడా మరణం మీద బావుటా ఎగరవేసి చిన్మయంగా ఎప్పుడూ ఉంటారు. ఈ క్షణంలో కూడా ఆయన విని, మన ప్రార్థనను విని మనల్ని ఆశీర్వదిస్తుంటారనే నమ్మకమే ఈనాటి సత్సంగానికి ముగింపు భరతవాక్యం. సంతోషం. మీలో ఉండే సత్పురుషుడైన master గారికి నమస్కరిస్తూ ప్రస్తుతానికి సెలవు.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.